నమస్తే, GB7 న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా వీరబల్లిలో TDP వీరవిహారం. గత 4 రోజుల నుండి వీరబల్లి మండలం చుట్టుప్రక్కల గ్రామాలలో రాష్ట్ర ప్రచార కార్యదర్శి సుగవాసి ప్రసాదబాబు ప్రచారం చేపట్టారు. వీరికి గ్రామాల్లోని ప్రజలందరూ మంగళహారతులతో బ్రహ్మరథం పట్టారు. ఈ సందర్భంగా ప్రసాదబాబు మాట్లాడుతూ, ఈసారి వచ్చేది TDP ప్రభుత్వమేనని, ప్రజలందరూ ఈసారి జరగబోయే ఎన్నికలలో తెలుగుదేశం పార్టీని భారీ మెజారిటీతో గెలిపించాలని, ఈ పార్టీ ప్రజల పార్టీ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో TDP కార్యకర్తలు మరియు ప్రజలు పాల్గొన్నారు.
కార్యకర్తలు ఎంతో ఉత్సాహంగా ప్రచార కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. నిజంగా న్యూట్రల్గా ఉన్న వాళ్ళు కూడా మాతో కలిసి ప్రజలను ఒప్పించే కార్యక్రమంలో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేస్తే ఈ రాష్ట్రానికి, మన ఊరికి, మన పల్లెకు, మన గ్రామానికి ఏమేం లబ్ధి చేకూరుతుందో అవన్నీ ప్రజలే వివరిస్తున్నారు. చాలా ఉత్సాహంగా ఉన్నారు. దాదాపు భారీ స్పందన ఉంది ప్రజల్లో. ఖచ్చితంగా ఈసారి తెలుగుదేశం పార్టీకి మంచి మెజార్టీ వస్తుంది.
నేను వీరవల్లి మండల అధ్యక్షుడిని. గతంలో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చూసుకుంటే మా దళితుల నేలలో చాలా మంది ప్రాణాలు కోల్పోయినారు. మొన్నటికి మొన్న ఇక్కడ మనం చూసినట్టు మన లెక్కడపల్లి లచ్చన్న కానీ, లేకపోతే ఇది మన గవర్నమెంట్ డాక్టర్ సుధాకర్ గారిని కానీ పిక్చర్ను చేసి కొట్టడం, ఆయనను చంపేయడం జరిగింది. పుంగనూరులో వచ్చేసి ముందు రేటు ఎక్కువ పెరిగిందని ఉద్దేశంతో అతన్ని కూడా చంపడం జరిగింది. అదేవిధంగా డోర్ డెలివరీ చేసి మా యొక్క దళితుల్ని చంపేసి డోర్ డెలివరీ చేసినాడు. అతనికి కూడా ఎమ్మెల్సీ పదవి ఇచ్చినారు మన జగన్మోహన్ రెడ్డి గారు. కానీ అన్ని కారణాల వలన మేము ఇప్పుడు TDP అయితే.